నమస్కారం. ఈరోజు మనం కాస్త ఆలోచింపచేసే ఒక కథనం గురించి మాట్లాడుకుందాం. హైదరాబాద్కు చెందిన పీడీ అనే ఒక ఆయనున్నారట. ఆయనకొక ప్రశ్న: ఎంత కష్టపడినా ఎందుకు నేను ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోతున్నాను అని.
హ్మ్, చాలామందికి ఉండే సందేహమే ఇది.
అవును. అయితే దీనికి సమాధానం ఆయనకు పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీలో దొరికిందట. అంటే గత జన్మ జ్ఞాపకాలను తెలుసుకునే పద్ధతి అన్నమాట.
ఓ, ఆసక్తికరంగా ఉంది. అంటే గత జన్మలోకి వెళ్లారా?
వెళ్ళారట. అది ఆయన్ని పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది నాటి ఒరిస్సాకు తీసుకెళ్ళింది.
పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఒరిస్సా. అప్పట్లో ఎలా ఉండేదో మరి.
సరే, ఈ కథనంలో ఇంకాస్త లోతుగా వెళ్దామా? పీడీ ప్రస్తుత ఆర్థిక ఇబ్బందులకి ఆ ఒరిస్సాలోని ఆయన పాత జన్మకి ఏమైనా సంబంధం ఉందేమో చూద్దాం.
తప్పకుండా. అసలు ఆ జన్మలో ఏం జరిగిందో తెలుసుకోవాలి ముందు.
ఈ కథనం ప్రకారమైతే పీడీ పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో ఒరిస్సాలో శివ అనే ఒక గిరిజన వేటగాడుగా జీవించాడు.
శివ, గిరిజన వేటగాడు.
సరే.
ఇంకా ఆశ్చర్యమేంటంటే ఆ జన్మలోని ముఖ్యమైన కుటుంబ సభ్యులే, అంటే దాదాపు అవే ఆత్మలు కొద్దిపాటి మార్పులతో ఈ జన్మలో కూడా ఆయన చుట్టూ ఉన్నారట.
అదెలా? ఎవరున్నారు?
ఉదాహరణకు అప్పటి అమ్మమ్మ, అంటే తల్లివాళ్ల అమ్మ, ఇప్పటి అమ్మమ్మ, తల్లిదండ్రులు, సోదరి కూడా అవే ఆత్మలట.
ఓ.
ఆ జన్మలో భార్యగా ఉన్న ఆవిడ ఇప్పుడు క్లాస్మేటట. ఇంకా ఆ జన్మలో ఒక కజిన్ ఇప్పుడు భార్య అయ్యారట.
అబ్బో, చాలా కాంప్లికేటెడ్గా ఉంది. పిల్లలు?
పిల్లలు కూడా ఆ జన్మలోనే పిల్లలే ఈ జన్మలో కూడా పుట్టారట.
అంటే బంధాలన్నీ అలా కొనసాగుతూనే ఉన్నాయనబోట. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మరి శివజీవితం ఎలా ఉండేది? కథనం ఏం చెబుతోంది?
శివ వేటలో చాలా నైపుణ్యమున్నవాడట. కుటుంబాన్ని బాగానే పోషించాడు.
హ్మ్, బాధ్యత తీసుకున్నాడు.
అవును. కాని ఏంటంటే కుటుంబ సభ్యులతో మానసికంగా చాలా దూరంగా ఉండేవాడట. అంతగా కలిసేవాడు కాదనమాట.
ఓ, ఓకే. అంటే ఎమోషనల్ కనెక్షన్ మిస్సింగ్.
సరిగ్గా. దానివల్ల వాళ్ల మధ్య కాస్త టెన్షన్స్, ఉద్రిక్తతలు ఉండేవని కథనం చెబుతోంది.
అర్థమైంది. మరి ఆ జన్మ ఎలా ముగిసింది?
ఇక్కడే అసలు విషయముంది. శివ అరవై మూడేళ్ల వయసులో ఉన్నప్పుడు అనుకోకుండా పాము కాటుతో చనిపోయాడు, హఠాత్తుగా.
అయ్యో, అరవై మూడేళ్లకేనా ఆకస్మిక మరణం అంటే?
అవును. దానివల్ల కొన్ని పనులు, బహుశా కొన్ని బాధ్యతలు, ఎమోషన్స్ అన్నీ అసంపూర్తిగా మిగిలిపోయాయి. అంతేకాదు, తన సోదరుడి భార్యకు సంబంధించి ఒక కర్మబంధం కూడా మిగిలిపోయిందట.
కర్మబంధమంటే కాస్త వివరిస్తారా?
అంటే గత జన్మ నుంచి తీర్చాల్సిన ఒక రుణం లేదా బాధ్యత లాంటిదన్మాట. ఏదో జరిగి ఉంటుంది వాళ్ల మధ్య.
Okay okay.
ఇప్పుడా కర్మబంధమే పీడీ ప్రస్తుత జీవితంలో ఆర్థిక ఇబ్బందుల రూపంలో, సంబంధాలలో సమస్యల రూపంలో కనిపిస్తోందని కథనం విశ్లేషిస్తోంది.
ఓ, అంటే ఆనాటి అసంపూర్ణ విషయాలు, ఆ కర్మబంధం ఇప్పటి లైఫ్ని ప్రభావితం చేస్తున్నాయన్నమాట.
అవును, కథనం ప్రకారం అదే కీలకం.
మరి ఇదంతా తెలిసింది కదా, ఇప్పుడు పీడీ దీన్నుంచి ఏం నేర్చుకోవాలి? ఎలాంటి పాఠాలున్నాయి?
ప్రధానంగా ఒక నాలుగు విషయాలు కనిపిస్తున్నాయి చూడండి. ఒకటి, కుటుంబ సంబంధాలను బలోపేతం చేసుకోవడం, ముఖ్యంగా ఆ మానసిక బంధాన్ని పెంచుకోవడం.
అవును, శివ విషయంలో అదే కదా లోపించింది. పోషించాడు కాని దగ్గర కాలేకపోయాడు.
అంతే. రెండోది, క్షమాపణ ద్వారా, అవసరమైతే ఏదైనా సేవ చేయడం ద్వారా ఆ పాత కర్మ బంధాలను క్లియర్ చేసుకోవడం.
హ్మ్, క్షమాపణ, సేవ.
మూడోది, పనికి పర్సనల్ లైఫ్కి మధ్య ఒక బ్యాలెన్స్ సాధించడం. శివ పూర్తిగా పనిమీదే దృష్టి పెట్టాడు కదా.
ఆ పాత పద్ధతిని ఇప్పుడు బ్రేక్ చేయాలన్నమాట.
అవును. నాలుగోది కూడా దాదాపు అదే. ఆ మానసిక దూరం, తర్వాత ఆర్థిక విషయాల్లో తీసుకునే నిర్ణయాల్లో అస్థిరత, ఇలాంటి పాత ఆలోచనా విధానాలను గుర్తించి వాటిని స్పృహతో మార్చుకోవాలి.
అంటే కాన్షియస్గా ఎఫర్ట్ పెట్టాలి.
ఎగ్జాక్ట్లీ. ఈ విషయాలు తెలిసాక పీడీ ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే, తన ప్రస్తుత సంబంధాలను మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టాలి.
అవును.
క్షమించే గుణాన్ని పెంచుకోవటం, ఆర్థికంగా కొంచెం డిసిప్లిన్తో ఉండటం, వీలైతే ధ్యానం లాంటివి చేస్తూ స్పిరిచువల్గా కూడా ఎదగడం, ఇవన్నీ ఆ పాత సైకిల్ని బ్రేక్ చేయడానికి హెల్ప్ చేస్తాయి.
పీడీ కథ అంటే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఒరిస్సాలోని ఆ వేటగాడి జీవితం నుంచి ఇప్పుడు హైదరాబాద్లోని తన సవాళ్ల వరకు సాగిన ఈ మొత్తం ప్రయాణం చూస్తుంటే మనకు తెలియని గతజన్మల పనులు, అసంపూర్ణ బాధ్యతలు ప్రస్తుత జీవితాన్ని ఎంతలా ప్రభావితం చేయగలవో అనిపిస్తోంది.
నిజమే.
ఆ కర్మబంధాలను అర్థం చేసుకుని వాటిని పరిష్కరించుకునే వైపు అడుగు వేస్తే బహుశా జీవితంలో మంచి మార్పు సాధ్యమవుతుందని ఈ కథనం సూచిస్తోంది.
ఇది మనందర్నీ ఆలోచింపచేసే ఒక ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది కదా.
ఏమిటది?
ఒక వ్యక్తి తన జీవితంలో అంటే సంపూర్ణత వైపు, ప్రశాంతత వైపు ప్రయాణించాలంటే వారి గతానికి సంబంధించిన ఏవైనా పరిష్కారం కాని అంశాలు, అవి తెలిసినా తెలియకపోయినా ఎలా మార్గనిర్దేశం చేస్తాయి? వాటిని ఎలా అర్థం చేసుకోవాలి?
అవును, ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. మనకు తెలియని గతం మనల్ని ఎలా నడిపిస్తోందో.